ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీకాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. నూట ముప్పది తొమ్మిదవ సంకీర్తన ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ప్రభు స్వచ్ఛమైన సువర్ణముగా మార్చాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. మరియు నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అన్న వచనముల ప్రకారము ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో వివిధ రకాల పరీక్షలు మరియు శోధనలు ఎదుర్కొనుచుండవచ్చును. మరియు మీరు, ప్రభువా, నేను సమస్తమును సరిగ్గా చేస్తున్నాను, నేను నీతిమంతురాలును నీతిమంతుడను, కాని నేను ఎందుకు ఎన్నో ఇబ్బందులను మరియు శోధనలను ఎదుర్కొంటున్నాను అని మీరు ఆశ్చర్యపోవచ్చు. కానీ ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకివ్వబడిన దేవుని వాగ్దానము ప్రకారము మీరు శోధించబడిన తర్వాత సువర్ణము వలె మారెదరని వాక్యము సెలవిచ్చినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును అన్న వచనము ప్రకారము ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు శ్రమల చేత శోధింపబడుచున్నారా? అయితే దిగులు పడకండి. యెహోవా తాను ప్రేమిస్తున్న వారిని క్రమశిక్షణలో ఉంచుతాడు. ఇది ఎంత అద్భుతమైన వాస్తవము కదా! అవును ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే తన పది మంది బిడ్డలను, తనకు కలిగిన యావదాస్తిని ఒకే దినములో కోల్పోయిన యోబు దేవుని నిందించలేదు సరికదా, ఆయనను స్తుతించాడు. దేహమంతా కురుపులతో నిండిన సమయంలో కూడా అతడు నోటి మాటతో కూడా పాపము చేయలేదు. భార్య యొక్క తిరస్కారపు మాటలను బట్టి నిరాశ చెందలేదు. గాయపరిచిన స్నేహితుల మాటలకు అతడిచ్చిన ప్రత్యుత్తరం, నా పాదములు ఆయన అడుగు జాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గముననుసరించి తిని, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మరియు నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన మనల్ని పైకెత్తును, బండమీద మన పాదములు నిలిపి మన అడుగులు స్థిరపరిచెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఎవరైతే దేవుని మార్గములయందు తమ నడకను స్థిరపరచుకొని ఉన్నారో వారి కాలు జారదు. అయితే విశ్వాసిని చిక్కించుకొనుటకై సాతాను ఉరులు ఒడ్డి అతని కాలు జారిన ఎడల వాడు అతిశయిస్తాడు. అయితే తనాశ్రయించిన వారిని ప్రభు ఎల్లప్పుడూ బలపరిచి ఆదరిస్తాడు. నా కాలు జారెనని నేననుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది అన్న వచనము ప్రకారము యోబుకున్న ఉన్నతమైన ఆత్మీయ స్థితికి ప్రతి విశ్వాసి చేరుకోవాలి. అతని ప్రాణము తల్లడిల్లునంతగా సాతాను అతని శోధించినప్పుడు కూడా యోబు దేవుని మార్గమును విడిచిపెట్టలేదు. పైగా నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని విశ్వాసముతో పలికినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. ప్రియులారా, మన జీవితములో కూడా ఊహించని పరిణామాలు ఎదురైనప్పుడు ఆత్మలో దిగజారిపోకూడదు. కానీ ఆ విపత్కర పరిస్థితే మనల్ని ఆత్మీయముగా ఉన్నత శిఖరాన్ని చేర్చేదిగా ఉండాలి. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అన్న వచనము ప్రకారము లోకస్తులను గూర్చి ప్రభు ఈ విధముగా సెలవిస్తున్నారు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును అన్న వచనము ప్రకారము మరి మరణము నుండి తప్పించుకోవాలంటే ఏమి చేయాలి అని మనం ఆలోచన చేసినట్లయితే పాపమనే చీకటి నుండి విడుదల పొంది వాక్యమనే వెలుగులో నీవు నేను నడవాలి. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రార్థించగలగాలి. అప్పుడే మార్గమయ్యున్న యేసు మిమ్మల్ని నిత్య జీవానికి వారసులనుగా చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇంకా మీ సొంత మార్గములోనే నడుస్తూ విఫలమైన జీవితాన్ని కలిగి ఉన్నారా? అయితే యేసు ప్రభు మీకిస్తున్న ఆదరణ వాక్యమిదే. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన యేసు చూపిన ప్రేమతో కూడిన పరిశుద్ధ మార్గములో మనమందరము నడిచి ఆయన రాజ్య పౌరసత్వాన్ని పొందుకోవాలి. ప్రియులారా, ప్రభు మనలను కూడా పరీక్షిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనండి. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ విశ్వాసము యొక్క పరీక్ష పట్టుదలని అభివృద్ధి చేస్తుందని మీకు తెలుసు. కాబట్టి ఈరోజు పరీక్షలు మరియు శోధనలను ఎదుర్కొంటుంటే చింతించకండి. ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందును బట్టి శోధనలు మరియు పరీక్షల ద్వారా వెళ్ళడానికి ఆయన మిమ్మల్ని అనుమతిస్తున్నాడు. మీరు ఆయన బిడ్డలని ఈ లోకము మిమ్మల్ని చూడాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ఉన్నప్పుడు మీ శోధనల నుండి ఆయన మిమ్మల్ని బయటకు తీసుకువస్తాడు. ప్రభు ఎల్లప్పుడూ మనకు పరీక్షలు మరి శోధనలను వచ్చినట్లు చేస్తాడు. మనము సహించగలిగినంత వరకు మాత్రమే అని వాక్యము సెలవిచ్చినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేయును అని చెప్పినట్లుగానే ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చింతించకండి. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు శోధింపబడుచున్నట్లయితే దేవుణ్ణి మీ పూర్ణ హృదయముతో వెతకండి. మీ శోధనల నుండి మిమ్మల్ని విడిపించి తగిన సమయంలో ప్రభు మిమ్మల్ని రక్షిస్తాడు. అటు రీతిగా మన హృదయాలను దృఢపరచుకున్నటువంటి అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములో నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, నీ నామము నిమిత్తము మేము ఎన్నో పరీక్షలు మరియు శోధనలను ఎదుర్కొంటున్నాం. దేవా, ఈ శ్రమలన్నీ మేము నీ కోసము భరించడం మాకు ఎంతో ఆనందముగా ఉన్నది. అయితే ఈ శ్రమలను ఓర్పుతో సహించడానికి మాకు నీ కృపను దయచేయము. మరియు ఈ శ్రమల ద్వారా మేము మా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా శోధనల నుండి తప్పించుకునే మార్గమును మాకు దయచేయము. ప్రభువా, శోధనల ద్వారా వచ్చిన మా చీకటి జీవితమును నీ యొక్క వెలుగుతో ప్రకాశిస్తుందని మేము నమ్ముచున్నాం. దేవా, ఈరోజు శోధనల నుండి మమ్మల్ని రక్షించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటము చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి కువైట్ దేశములో జరిగిన అగ్ని ప్రమాదములో మరణించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, యాభై మూడు మంది బిడ్డలు వారి ప్రాణాలను కోల్పోయారు. అయ్యా, వారి ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేయం. అయా, అగ్ని ప్రమాదములో గాయపడిన ఎంతోమంది బిడ్డలు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా బిడ్డలందరినీ మీ రక్తముతో ప్రోక్షించి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం నాయన. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.